హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? స్పైసీ స్పైసీగా ఘాటు ఘాటుగా తినాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఎగ్ మిరియం అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు ఎందులోకి తీసుకున్న రుచి అదిరిపోతుందండి. మరి సింపుల్గా చేసుకునే ఈ ఎగ్ మిరియం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. మరి ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ముందుగా ఎగ్స్ని ఉడికించుకొని హాఫ్ పార్ట్గా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్ తీసుకుని అందులోకి పెద్ద ఉల్లిపాయ ఒకటి యాడ్ చేసేసుకోండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకొని గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలండి ఇందులోనే. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కాస్త కచ్చాబచ్చా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక ఐదారు వెల్లుల్లి, ఓ ఇంచు అల్లం ముక్క, ఒక మూడు బాగా పండిన మీడియం సైజు టమోటాలు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీరు ఎగ్స్ ఎన్ని యాడ్ చేస్తున్నారో చూసుకొని టమోటాలు అనేది యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ ఎగ్స్తో మీరు ఈ కర్రీ ప్రిపేర్ చేయాలంటే టమోటాలు కూడా ఎక్కువగానే పడతాయండి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి కచ్చాబచ్చాగా, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. ఖచ్చితంగా మిక్సీ పట్టేటప్పుడు కాస్త కచ్చాబచ్చా మిక్సీ పట్టుకుంటేనే ఈ కర్రీ అనేది మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. చక్కగా ఈ మిశ్రమాన్ని వేపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేపుకోండి. ఈ కర్రీ మీరు రైస్లోకే కాదండి, ఎందులోకి తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకుందాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా ఇప్పుడు ఈ మసాలా మగ్గిన తర్వాత టమోటా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని లో ఫ్లేమ్లో చక్కగా మగ్గించుకోండి. ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలండి. మనకి మసాలా ఎంత మంచిగా మగ్గించుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు టేస్ట్ ఉండదండి. కర్రీ అనేది చక్కగా మగ్గించుకున్నప్పుడే మంచి రుచి వస్తుంది. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. మనకి ఈ మసాలా మగ్గిపోయిందండి. ఇప్పుడు కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. మనం మిక్సీ పట్టినప్పుడు కూడా కరివేపాకు యాడ్ చేసాం కదండి. ఇప్పుడు ఒక రెమ్మ యాడ్ చేసుకోండి, మంచి రుచి ఉంటుందండి. ఓ half table spoon garam masala add చేసుకోండి. ఈ ఎగ్ మిరియం అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. మీరు స్పైసీ ఎంత తినగలరో చూసి యాడ్ చేసుకోండి. మనం ముందుగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదండి.
చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలిగి పెట్టుకోండి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి, మంచి రుచి వస్తుందండి. ఆయిల్ పైకి వస్తుంది చూడండి. చక్కగా ఇలా మసాలా మనకి మగ్గిపోతే వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. వాటర్ మనకి చూసి యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను చేస్తున్న క్వాంటిటీకి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలిగి పెట్టుకొని మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ పాటు ఉడికించుకున్నామంటే మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, చక్కగా మనకి కర్రీ అనేది దగ్గర పడింది కదండి, గ్రేవీ కూడా చిక్కపడింది. ఇప్పుడు ఇందులో కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ కట్టేసుకున్నామంటే టేస్టీ టేస్టీ ఎగ్ మిరియం రెడీ అయిపోయిందండి. ఘాటుగా తినాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా టేస్టీగాను ఉంటుంది, చేయటం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. మీరు చపాతీ రోటీలోకైనా తినొచ్చు, లేదా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మరి ఈ ఎగ్ మిరియం రెసిపీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.